పిల్లలకి అన్నప్రాసన అయిన దగ్గర నుంచి అన్నం పెడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ అవటానికి రసం రెసిపీ అండి. ఇక పెద్దవాళ్ళు అయితే గ్లాసుల్లో పోసుకొని తాగొచ్చు, అంత బాగుంటది. ఒక రెండు పండిన టొమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకొని బౌల్లో వేసుకొని అందులోనే కొంచెం చింతపండు వేసుకొని బాగా చేత్తో మెదుపుకోవాలి. అలా మెదుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని అది స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం ఎల్లిపాయలు, జీలకర్ర, మిరియాలు, ఎండు కొబ్బరి, దీనిలో కారం అంటే మిరియాలేనండి, దానికి తగ్గట్లుగా వేసుకోండి. మిక్సీ పట్టుకోవాలి. ఈ కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకున్న దాన్ని ఈ చారులో వేసేసుకొని బాగా మరగనివ్వండి. ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనికి తాలింపు పెట్టుకోవాలి. ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఈ చారులో వేసుకొని మరొక 5 నిమిషాలు మరిగించుకోండి. అంతేనండి, 15-20 మినిట్స్లో చారు అయితే రెడీ అయిపోతాయి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Bye.